ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఓ పక్క అధికార పార్టీ అంతే స్పీడ్ గా ముందుకెళ్తుంది, కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మారుస్తున్నారు, చేరుస్తున్నారు. సో కాబట్టి వైసీపీ వ్యతిరేకత ఎక్కువగా ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు మారుస్తున్నప్పటికీ కూడా ఒకవేళ మార్చిన క్యాండిడేట్స్ కి ప్రజల్లో తిరిగే ఛాన్స్ అయితే ఉంటుందిగా. ఇప్పుడు మీరు జనసేన కూటమి ముందుకైతే వెళ్తున్నారు, బీజేపీ వస్తుందో రాదో సందిగ్ధంలో ఉంది. ఒకవేళ బీజేపీ రాకపోతే కాంగ్రెస్ వస్తుందా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతుంది AP Politics లో. అందుకే బీజేపీని రమ్మని టీడీపీ అడగడం లేదు అనే ఒక ప్రశ్న కూడా తెర మీద ఉంది. ఎప్పుడు క్లారిటీ రావాలి, ఎప్పుడు మీరు క్యాండిడేట్స్ ని అనౌన్స్ చేయాలి, ఎప్పుడు ఆ క్యాండిడేట్స్ ప్రజల్లో ఉండాలి? ఈ లోపు వైసీపీ ఇన్ఛార్జ్ ని మారుస్తున్నా క్యాండిడేట్స్ ని అనౌన్స్ చేస్తున్నా మరి ప్రజల్లో ఉంటారు కదా.
ఆశా గారు, మొదట మీకు iNews ప్రేక్షకులకి, అలాగే రాజశేఖర్ గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నేత శేఖర్ గారికి, బీజేపీ నేత వెంకటేశ్వర రెడ్డి గారికి నా తరఫున తెలుగుదేశం పార్టీ మొదటి నమస్కారాలు. రౌండ్ అప్ చేసి మరీ కన్ఫ్యూజ్ చేయబాకండి, ఎక్కువ సీట్లు కొట్టేస్తాం, కన్ఫ్యూజ్ ఎక్కువ సీట్లు కొట్టేస్తాం. ఎందుకంటే మా ఎత్తుగడలు, మా వ్యూహాలు చాలా పెద్ద ఎత్తున తీసుకుంటున్న జాయింట్ యాక్షన్ కమిటీలో స్పష్టంగా మాకు అవగాహన ఉంది. ఈరోజు బీజేపీ నాయకులు లేదా జనసేన నాయకులు లేదా వైఎస్ఆర్సీపీ నాయకులు లేదా ఇంకో పార్టీ గెలవటం కోసమే పార్టీలు పట్టుకొని పనిచేస్తుంటారు, రాజకీయాల్లో ఉండేవి రాజకీయాలే చేస్తుంటారు. అయితే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు సున్నితంగా పరిశీలిస్తే మీరు విభీషణుడు వెళ్ళినప్పుడు రావణుడు ఏమయ్యాడు? సేమ్ సిచ్యువేషన్ ఆంధ్ర రాష్ట్రం జరుగుతా ఉంది. సో ఎవరైతే తనకు అండగా ఉండాల్సిన కుటుంబ సభ్యులు వేరే పార్టీలో చేస్తున్నారు, దానికి ఆయన కుటుంబాన్ని చీల్చేస్తున్నారు, రాజకీయాలు మార్చేస్తున్నారు అని కూడా నిన్న పేపర్లో ప్రకటించారు సీఎం గారు. సో చీల్చుకునేది నువ్వు
నిన్న పేపర్లో ప్రకటించలేదు, మన కాకినాడ సభలో బహిరంగ సభలోనే మాట్లాడున్నారు.
ఆ అదే ఇంకా చెప్తే పేపర్లో టీవీలో కూడా వస్తాయి కదమ్మా. అందుకని ఏంటంటే ఎవరు కుటుంబాలు తీర్చుకున్నారు, మీరు చేతులా చేసుకున్న పనులు. పవన్ కళ్యాణ్ గారిని Chandrababu నాయుడు గారిని వాళ్ళని వేరు పెట్టమని చెప్పారా? ఆస్తి సమస్యలు పరిష్కరించమని చెప్పినారా? వీళ్ళేం చెప్పలేదు కదా. ఆయన నెత్తిన ఆయన చెత్త చేసుకున్నాడు, భస్మాసుర హస్తం పెట్టుకున్నాడు. సో ఈరోజు విభీషణుడు వెళ్ళిన తర్వాత, షర్మిలా గారు కాంగ్రెస్కి వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి గెలుపు కోసం పనిచేస్తుంది. నువ్వు వదిలిన బాణం నీకే తిరిగి రివర్స్ లో వచ్చి గుచ్చుకుంటా ఉంటే అది కూడా అర్థం కాకుండా రాజకీయాలు చేస్తున్నానంటే, నిన్న బీఆర్ఎస్ నేత మాజీ ముఖ్యమంత్రి, కాబోయే మాజీ ముఖ్యమంత్రి కలిశారు. ఎందుకు?
మీరెట్లా డిక్లేర్ చేసేస్తారు కాబోయే మాజీ ముఖ్యమంత్రి అని?
ఏ ఎలా ఎలా ఎస్ ఎస్ కరెక్ట్. ఎందుకంటే బ్రదర్స్ రహస్య సమా బీఆర్ఎస్ సమావేశం అంటే బ్రదర్స్ రిలే రహస్య సమావేశం నిన్న జరిగింది బీఆర్ఎస్ అధినేతతో.
ప్రజలు ప్రజలు డిక్లేర్ చేయాలి.
సో ఈ ఎందుకంటే నెక్స్ట్ నాకు కూడా ఒక్కొక్క సీటు పక్కన పెట్టమన్నారేమో నాది జగన్మోహన్ రెడ్డి గారు, నేను కూడా వస్తాను పక్కన ఉంటానని. సో ఇవన్నీ పరిశీలించిన తర్వాత గతంలో
ఏమో చెప్పలేము. బీఆర్ఎస్ ఇప్పటికే ఏపీలో రాష్ట్ర అధ్యక్షుని కూడా నియమించినారు కదా తోట చంద్రశేఖర్ ని.
అదే అదే ఇదే బీఆర్ఎస్ నేతల్ని జాకీలు పెట్టి లేపాలని మా వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నియోజకవర్గానికి ఐదు కట్టు ఖర్చు పెట్టి అక్కడ పనిచేశారు. మరి బీఆర్ఎస్ గెలిచిందా? మరి ఎవరు గెలిచారు? మొన్నటి వరకు లాస్ట్ వరకు కూడా కేసీఆర్ రిపోర్ట్ ఏమని మీరు గెలుస్తున్నారని. సో లాస్ట్ నుంచి వరకు ఏమైంది?
మీరు ప్రోత్సహించిన కాంగ్రెస్ గెలిచింది అంటారు, అంతేనా?
టీవీ దెబ్బ టీవీ అయింది. మేము చెప్పట్లే, మాకు కాంగ్రెస్ ఎటువంటి సంబంధం లేవు, కాంగ్రెస్ తో మాకు పోతులే లేవు, మాకు కాంగ్రెస్ సంబంధమే లేదు.
మీ జెండాలు కనిపించాయి, గెలిచిన తర్వాత జెండాలు కనిపించాయి, గెలవక ముందు సభల్లో జెండాలు కనిపించాయి.
అదే మా అదే మా అదే అదే అందుకే ఆశ గారు ఎక్కువ రౌండప్ చేసుకుంటే కనిపిస్తే ఎక్కువ సీట్లు కొడతాం అనేది సందర్భం. ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు కుట్రలేంది, వాళ్ళే కూడా జెండాలు పెట్టుకోవచ్చు, వాళ్ళే కూడా మనుషులు పెట్టుకోవచ్చు, వాళ్ళే కూడా బ్లూ మీడియాలో అయ్యో తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ గెలిచిపోయారని చెప్పొచ్చు. కాబట్టి ఇవేవి కూడా అధికారికంగా బాబు గారు కానీ లోకేష్ గారిని చెప్పుకుంటే కాంగ్రెస్ తో మాకు పొత్తులు అని మాట్లాడు, మాకు కాంగ్రెస్ పొత్తులే లేవు. అయితే జనసేన తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మాకు సీట్లు సర్దుబాటు కానీ మేనిఫెస్టో కూడా తయారైపోయింది. సంక్రాంతి తర్వాత మేము ఫీల్డ్ లోకి వెళ్తున్నాం, తొంభై నియోజకవర్గాలు కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, ఇంకొక పక్క డెబ్బై బీసీ సభలు జరపాలని వర్క్ జరుగుతోంది. టోటల్ గా ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో Janasena Telugu Desam party blockbuster movie start అయింది.
నలభై సభలు అనుకుంటా బీసీ సభలు సంబంధించి.
దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి, ఒకటి మంచులోకి వెళ్ళిపోయాడు. ఆయన ఉన్న ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోతున్నారు, bye bye Jagan, hello A P, bye bye Jagan చెప్తున్నారు.
కాదు Srinivas Chowdary గారు, ఇప్పుడు మీ రెండు పార్టీలు కూటమి ఓకే అనుకుంటే కనుక ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మీరు సూపర్ సిక్స్ అని చెప్పి పొత్తులకు ముందు ఖరారు చేసినటువంటి అంశం మేనిఫెస్టోలో మేనిఫెస్టో భాగంగా ఎప్పుడైతే పొత్తు కుదిరిన తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో అని చెప్పి ఒకటి వచ్చింది.
అవును అవును
ఎందుకంటే జనసేన పార్టీ కూడా యాడ్ అయింది కాబట్టి. ఇప్పుడు ఆఫ్టర్ పొంగల్ తర్వాత మళ్ళీ బీజేపీ యాడ్ అయింది అనుకోండి, ఆ మేనిఫెస్టో మళ్ళీ మార్పులు చేర్పులు జరగవా?
యాడ్ అయింది.
క్యాండిడేట్స్ లో మార్పులు చేర్పులు జరగవా?
అమ్మ మంచి మంచి ప్రశ్న ఇచ్చారు. మార్పులేని నిత్యం జరుగుతూనే ఉండాలి, మార్పు ఎక్కడ వచ్చి ఆగిపోదు. ఇప్పుడు మాకు పార్టీలు రెండు పార్టీలు పొత్తులో ఉన్నాయి. బీజేపీలో వస్తారో మేము నిర్ణయించే అధికారం మాకు లేదు, అధినేతలు కూర్చొని మాట్లాడుకుంటే అధిష్టానం శనివారం. ఇప్పుడు నిన్న బీజేపీ పదార్థుల సమావేశం జరిగింది. వాళ్ళ నాకు తెలిసిన సమాచారం ఏంటంటే రాష్ట్రంలో ఒంటరిగా పోలేము, మనం అన్ని ఓట్లు రాష్ట్ర పార్టీలో ఉండే రాష్ట్ర ప్రజలందరూ కూడా mood of the state decide అయ్యారు, జనసేన తెలుగుదేశం ఓట్లు వేయాలనుకుంటున్నారు, మనం వాళ్ళతో కలుద్దాము, ఒంటరికి పోతే ఒక సీటు కూడా రాదు. ఏదో వాదనలు జరిగాయి, పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, మీకు కూడా అదే మీకు చెప్తున్నాను, ఇంకే నాకేం కొత్త విషయాలు అని తెలియదు. సో రాష్ట్రంలో వచ్చిన పరిశీలకులు కూడా భవిష్యత్తులో వీళ్ళకి పెట్టుకోవాలి పొత్తు అనే సందేశాన్ని వీళ్ళు ఇచ్చారు రాష్ట్రం నుంచి. వాళ్ళు ఎంక్వైరీ కోసం వచ్చారు, కూర్చొని మీటింగ్ జరిగింది, అదే సమాచారం వాళ్ళకి ఇచ్చారు. సరే అధిష్టానం కూర్చొని వస్తారా అమ్మ?
టీడీపీ సిద్ధంగా ఉందా?
మేము ఒకటే మాట చెప్తున్నాం, మాకు బీజేపీ వాళ్ళతో ఉండే విషయాలు రెండే రెండు, ఒకటి ప్రత్యేక హోదా, రాష్ట్ర విభజన అంశాలు. ఈ అంశాలు తప్ప మాకే విభేదాలు లేవు. ఆల్రెడీ పదిహేడు మహాసభలో మహానాడులో దశల వారీగా బీజేపీ పార్టీ వారిని మా పార్టీ డిసైడ్ చేసింది.
కానీ ఏ సభలో చూసినా ఏ సభలో చూసినా అటు బీజేపీ ఏమో జనసేన గురించి చెప్తుంది, టీడీపీ ఏమో జనసేన గురించి చెప్తుంది.
కానీ
జనసేన టీడీపీ గురించి చెప్తూనే ఎక్కడో లాస్ట్ లో ఒక పాయింట్ కింద బీజేపీని ఒప్పిస్తాను, కేంద్ర కేంద్రాన్ని అంగీ ఒప్పించే విధంగా ప్రయత్నాలు చేస్తాను, నా వంతు ప్రయత్నం చేస్తాను లాస్ట్ మినిట్ వరకు అనేది పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి మాట.
ఇప్పుడు మీరు చెప్పిన మాట, ఇక్కడ విశ్లేషణ మాట మాట వస్తున్న వార్తలు ఈ రోజు ఇరవై నాలుగులో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు అందుకు చెప్తున్నారు. కామన్ కదా. ఇప్పుడు ఎవరు ఎవరి దగ్గరికి రావాలి, ఎవరు ఎవరితో పోవాలి అనే విషయాలపైన రాజకీయ నాయకులు వ్యూహాలు ఏర్పాటు చేసుకుంటారు. అంటే మేము చిన్న పెద్ద అని ఆలోచించట్లేదు, ఎందుకంటే ఎవరు రాజకీయాల్లో వాళ్ళ అవసరాలు చూసుకుంటారు కాబట్టి. గతంలో మేము కూడా బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు రెండు ఎమ్మెల్సీలు, రెండు ఎంపీలు ఇచ్చాము, అలాగే మినిస్టర్లు ఇచ్చాము అని ఆ విధంగా జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో కూడా పోటీ చేశారు, రెండు పార్లమెంట్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో గెలుచుకున్నారు. వాళ్ళేమి ఓటింగ్ ప్యాటర్న్ లో రాష్ట్ర విభజన తరఫున కొంత ఎఫెక్ట్ అయ్యారు, కానీ మరి పెరిగారా తగ్గారా వాళ్ళ సర్వేలు వాళ్ళకు ఉంటాయి. మేమైతే ఇప్పటి వరకు నాకు ఓన్లీ తెలుగుదేశం పార్టీ వరకే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఓటింగ్ ప్యాటర్న్ లో మేము ఉన్నాం. సరే, జనసేన గెలిచినా ఇంకోరు గెలిచినా ప్లస్ అవుతా వస్తుంది. సో టోటల్ గా వైఎస్ఆర్సీపీ పార్టీ మునిగిపోయే పార్టీ కాబట్టి వీళ్ళు అందరూ పరిగెత్తుకుంటారు, జనసేన తెలుగుదేశం తిరుగుతున్నారు, మాకు సీట్లు ఇవ్వండి, మాకు సీట్లు ఇవ్వండి అని.
ఎక్కువ మంది పార్టీలు జాయిన్ అయితే మైనస్ అయ్యే అవకాశం కూడా ఉంటుందిగా.
ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గారి యొక్క ఆత్మవిశ్వాసం అదే, తెలుగుదేశం సింగిల్గా వెళ్ళినా సరే మీ అధికారంలోకి రావడం ఖాయం అనేది తెలుగుదేశం భావన.
ఇక్కడ ఇక్కడికి వస్తాను, ఇక్కడ ఇక్కడ నేను సార్ ఒక్క ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, మీరు చెప్పిన మాట కరెక్ట్ గానే చెప్పారు, కానీ పొత్తు మనం విస్మరించలేము.
ఫార్టీ ఎయిట్ పర్సెంట్ తో ఏ విధంగా అంటే మిగిలిన పార్టీలు చీలిస్తే
ఆల్రెడీ పొత్తులో ఉన్నాం. మా సర్వేలో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ మాకు ఓటింగ్ ఉన్నా పొత్తు పెట్టుకున్న తర్వాత పొత్తు ధర్మాన్ని ఎట్టి పరిస్థితులు దాటే పరిస్థితి లేదు.
మీ సర్వే ప్రకారం వైసీపీకి వచ్చిన ఓటింగ్
అయితే మీరన్నట్టు ఎస్ ఎస్ వాళ్ళకి నాకు తెలిసి మోస్ట్లీ పదిహేను నుండి పదమూడు మంది సీట్లు వస్తాయమ్మా. అది కూడా నాకు డౌట్ గానే ఉంది.
మోస్ట్లీ కాదు, మోస్ట్లీ కాదు, సర్వే రిపోర్ట్ ఏంటి?
ఎందుకంటే
మీ సర్వేలో forty eight percent అంటున్నారు.
survey report survey report survey report లో పదహైదు సీట్లు వస్తున్నాయి. ఆ పదహైదు సీట్లో కూడా వాళ్ళ అభ్యర్థులు ఇప్పుడు మారుస్తున్నారు కదా, రెబల్ అభ్యర్థులు దాదాపు ఎనభై మంది మారుస్తున్నారు. ఆల్రెడీ ఇరవై ఏడు పదకొండు ముప్పై ఎనిమిది దాకా మార్చేశారు. వాళ్ళందరూ రెబల్ అభ్యర్థులు అవుతున్నారు. వాళ్లే వాళ్ళ పార్టీని చీల్చుకుంటున్నారు, నా ఓటు నీది నీ ఓటు నాదని. చివరికి ఏంటంటే అది కుక్కలు చెప్పిన సిరాకు అయిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టుకుంటారా లేదా కాంగ్రెస్ కలుపుతారా లేదా బీజేపీ కలుపుతారా నాకు తెలియదు. ఎందుకంటే ఆయన అన్ని డిసైడ్ అయిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నేను ఓటమి సిద్ధం అయిపోయాను, జైలా బేలా లండనా లోటస్ ప్లాంటా లేదా వైట్ హౌస్ చూసుకోవాలి.
ఎక్కడ ఆయన రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా మద్యానికి సంబంధించి టెండర్లు ఉన్నారు, టెండర్లు పిలుచున్నారు, అటుపక్క ఎయిర్పోర్ట్స్ కావచ్చు, లేదంటే ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, మళ్ళీ అధికారం నేను వస్తాను కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తాను చెప్తా ఉన్నారే.
అందుకే మా నిన్న బ్రదర్స్ రాజ్యసభ చెప్పండి.
దీంతో పాటు మరొక ప్రశ్న, చేరికలు జరుగుతా ఉన్నాయని చెప్పి గతంలో Chandrababu నాయుడు కూడా చెప్పున్నారు, బహిరంగ సభల్లోనే మాడున్నారు భారీగా చేరికలు రాబోతున్నాయని. ఒకవేళ ఈ చేరికలు వస్తే ఆ పార్టీలో వైఎస్ఆర్సీపీలో పని చేయలేదు అని చెప్పి ఒక ముద్ర వేసుకున్నటువంటి వారే కదా, ఆ పార్టీలో సీట్లు ఇవ్వని వారే కదా బయటకు వచ్చేది. ఆల్రెడీ ప్రజల్లో నెగిటివ్ ఉన్న వాళ్ళని టీడీపీ తీసుకొస్తే టీడీపీకి ఎంతవరకు బూస్టప్ వచ్చింది అనుకోవచ్చు, దాన్ని ఏ విధంగా మేనేజ్ వస్తుంది అనుకోవచ్చు?
ఎస్ఎస్ మీ ఎస్ఎస్ మీరు మంచి ప్రశ్న వేశారు ఆశ గారు, మీరు మంచి ప్రశ్న వేశారు. అక్కడ పార్టీలో చల్లని రూపాయలు ఇక్కడికి వస్తాయంటారు, లేదా కొంతమంది మంచివారు కూడా రావచ్చు. మేము పార్టీలో చేర్చుకుంటామని చెప్పా కానీ ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు ఇస్తామని చెప్పట్లా. పార్టీలోకి వస్తే చేరొచ్చు, అది కూడా మాకు మా వ్యూహ కమిటీ జాయింట్ యాక్షన్ డిసైడ్ చేసుకొని పర్వాలేదు ఆశా గారి వల్ల ఆ కాన్స్టిట్యున్సీలో రెండు వేల రూపాయలు రెండు వేల ఓట్లు వస్తాయనుకుంటే ఆవిడని మన పార్టీ చేర్చుకుంటాం.
నా వల్ల ఏమి రావండి.
అంతేగాని నేను చెప్తున్నా అమ్మా చెప్తున్నా. ఇప్పుడు ఉదాహరణకి దాడి వీరభద్రరావు విశాఖపట్నం బయలుదేరి వచ్చేసాడు, ఆయన ఇంకో పార్టీలు చేరాడు. ఇంకొక కొంతమంది వర్తబుల్ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు మా కులపరంగా, మతపరంగా, ప్రాంతీయ పరంగా.
డాడీ వేరే పార్టీలు జాయిన్ అవ్వలేదు, మీ పార్టీలోనే జాయిన్ అయ్యారు.
అవని అమ్మా అవని ఇప్పుడు మా పార్టీ ఆల్రెడీ కోటంరెడ్డి ఆనవన గాను కానీ అలాగే మాజీ హోమ్ మినిస్టర్ కానీ జాయిన్ అయ్యారు.
శ్రీదేవి గాని.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థానంలో వాళ్ళు పదిలంగా పనిచేస్తున్నారు, పార్టీ పరంగా బూస్టప్ ఇస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మవిశ్వాసం ఉంది కదా, రాజశేఖర రెడ్డి దగ్గర, కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర, జనార్దన్ రెడ్డి, చాలా మంది మంచి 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 దగ్గర పనిచేసిన మంత్రులు కూడా ఈ రోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వాళ్ళ మాటలు లెక్క చేయకుండా అనేది సర్వే చేసుకొని ఎనభై మందిని మార్చేస్తారంటే మార్చమని చెప్పాలి, మనం చెప్పట్లే. ఆయన ఆయన పార్టీ ఆయన ఇష్టం, ఆయన సొంత ప్రాపర్టీ ఆయన ఏమైనా చేసుకోవచ్చు. అయితే మార్చిన తర్వాత దీన్ని వ్యతిరేకత మీరు చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడ తిరుగుబాటు జరగడం, రాజీనామాలు చేయడం, ఒకరినొకరు బట్టి ఏడ్చుకోవటం, బాధపడటం, నాకు ఎన్ని మోసం చేశారని చెప్పడం. ఒక మా జిల్లాలో ఎంఎస్ బాబు అనే ముస్లిం సారీ దళిత యువకుడు అయితే ఎమ్మెల్యే అయితే ఆయన
కాయిన్ ఒకవైపే చూస్తున్నారు, రెండో వైపు ఎందుకు చూడట్లేదు ప్రతిపక్షం అనేది పొలిటికల్ అనలిస్ట్ నుంచి కానీ వస్తున్నటువంటి ప్రశ్న అది మీ ముందు ఉంచుతాను శ్రీనివాస్ చౌదరి గారు. ఎస్, ఏదైతే ప్రజల్లో వర్క్ షాపుల్లో గత నుంచి చెప్తున్నారు అంటే తెలంగాణ ఎలక్షన్స్ తర్వాత సిట్టింగ్లకు ఇచ్చారు కాబట్టి ఓడిపోయారు కాబట్టి ఇక్కడ మారుస్తున్నారనే విషయానికంటే ముందే వర్క్ షాప్స్ నిర్వహిస్తున్నప్పుడే సీఎం జగన్ ఒక మాట చెప్తున్నారు, మీరు ప్రజల్లో లేకపోతే మీ ఓ మీకనే సీట్ ఇవ్వడం జరగదు, తర్వాత నా దగ్గరకు వచ్చి మొత్తుకున్నా బాధపడినా తిట్టుకున్నా ఏడ్చినా జరిగేది ఏది లేదని చెప్పి గత నుంచి చెప్తూ ఉన్నారు.
ఎస్ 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 మీ ఒక్క క్లాస్ చేస్తాను.
సో అటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో నెగిటివ్ ఉన్నప్పుడు ఆ వ్యక్తిని తీసి కొత్త వ్యక్తిని మారుస్తున్నాము మీ ప్రయోజనాల గురించి అన్నప్పుడు ఆ క్యాండిడేట్ మీద ప్రజలకు నమ్మకం కలగదంటారా?
ఎస్ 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 మంచి పాయింట్ చెప్పారమ్మా. ఇప్పుడు ముందు ట్రైన్ కరెక్ట్ గా పోతారంటే వెనక ట్రైన్స్ వెనక పెట్టి సక్రంగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ విధానాల వల్ల ఈ ఎమ్మెల్యే ఓడిపోతున్నారు. ఎమ్మెల్యే పొరపాటు కాదు అది. జనరల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? నా కట్టబడే గెలిచింది, నా బొమ్మే గెలిపించింది, నేను చెప్పిందే వేదం, నేను రాసిందే గీత అని చెప్పిన మహానుభావుడు ఏ ఇరవై ఎమ్మెల్యేలు ఎందుకు నీ నుంచి వెళ్ళిపోతున్నారు? భయం పుట్టిందా, లేదంటే పార్టీలో పట్టు సడలిందా మీకు? నేనంటాను ఏంటంటే మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్ గా చెప్తున్నా. ఒక ఎమ్మెల్యే ఈరోజు బాగాలేదు, వేరే పార్టీకి వెళ్ళిపోతారా, పక్కన పెట్టేస్తారా, లేదా ఆయనకి ఏమైనా ఆర్చి పక్కన పెడతారా? వేరే వ్యక్తి తీసుకొచ్చి పెడితే అక్కడ గెలిపించేది ఎవరు? కార్యకర్తలు, పార్టీ నాయకులు. వాళ్ళు ఎవరితో బాగా పనిచేశారు? గత ఎమ్మెల్యేతో. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే సేవలు అందించింది గత ఎమ్మెల్యేకి. ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చిన పారాసెట్ బ్యాచ్ తీసుకొచ్చి నిలబెడితే వీళ్ళు ఎలా సహకరిస్తారు? అదే కదా వ్యతిరేకత వచ్చింది. పోనీ ఉన్న పనిచేసిన ఎమ్మెల్యే వేరే ప్రాంతానికి పోతే అక్కడ ఆల్రెడీ వెన్నూరుకున్న కార్యకర్తలు ప్రజలు ఒక పార్టీ ఎమ్మెల్యేతో ఇతనితో నీవిడు ఎలా పనిచేస్తాడు? అదే కదా ప్రతీకార జ్వాలలు, నిరసన జ్వాలలు వస్తుండేది. సో ఈ ఈ ట్రాన్స్ఫర్లు, ఈ మార్పులు చూసి ప్రజలు కూడా ముగ్గురు వేలు వేసుకుంటున్నారు, ఇదేంటి ఇది ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ ఇచ్చినట్టు ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్లు ఇస్తున్నాడు. అయితే మీరన్న పాట కొత్తగా నుంచి మారిస్తే కొంత అను అనుకూలం ఉంటుంది కదా అంటే, ఏమ్మా చీర పాఠశాల తీసుకుపోయి కొత్త సీసాల పోసినా, కొత్త తీసుకొచ్చి పాఠశాల పోసినా ఆ పాఠశాల పాఠశాలనే కదా. జగన్మోహన్ రెడ్డి విధానాల పరిపాలన బాగాలేదు కదా, bye bye hello A P, bye bye Y C P అంటారు రాష్ట్ర ప్రజలు. మూడ్ ఆఫ్ the state మారిపోయిందని రాజశేఖర్ గారు చెప్పి కూడా చెప్తారు. డిసైడ్ అయిపోయినాం, రాష్ట్రంలో ప్రజలు ఐదు కోట్ల మంది ఎవరికి ఓటైనా డిసైడ్ అయిపోయారు. ఈయన ఎన్ని తాయిలాలు చెప్పినా ఎన్ని మాటలు, ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినా ప్రజలు నమ్మారు. ఈ రోజు ఏమి చెప్పినా జగన్మోహన్ రెడ్డి నమ్మే ప్రజలు జనం లేరు. అందుకే ఫ్యాన్ స్విచ్ ఆఫ్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండ్సప్ అయ్యారు, ఎమ్మెల్యే ట్యాకప్ అయ్యారు, పార్టీ ప్యాకప్ అవుతా ఉంది. ఇది అనుమానం ఎక్కువ లేదు. మా బాధుడు ముఖ్యమంత్రి, మా భజన ముఖ్యమంత్రి, మా బటన్ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కేందుకు ముఖ్యమంత్రి అయితే బటన్ నొక్కడానికి ఐదో క్లాస్ పిల్లలు అలా నొక్కుంటా కూర్చోవడానికి. ఈరోజు మీరు ఇంటర్నెట్ ఉంటే మీరు సెల్ ఉంటే మాట చూడండి కావాలంటే.
ఈ బటన్ నొక్కే దాని గురించి కూడా మొన్న మాట్లాడున్నారు సీఎం జగన్.
వైఎస్ఆర్ పెన్షన్ యోజన కింద కాను
మేము ఎన్నిసార్లు అంటే ఎన్ని పథకాలు ఇస్తున్నాము అంటే మధ్యలో ఎక్కడ లంచగొండితనం అవినీతి లేకుండా డైరెక్ట్ గా డిబిటీ పద్ధతిలో వేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఎస్ శ్రీనివాస్ చౌదరి గారు, చాలా సమయం అయింది కాబట్టి అధికార పార్టీ నేతలు కూడా ఉన్నారు కాబట్టి.
నేను ఒకే పాయింట్ ఒకటే ఒకే పాయింట్ చెప్తాను. అసలు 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 ఒక్క ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పి ముగిస్తాను, ఒక్క పాయింట్ చెప్పి ముగిస్తానమ్మా. ఈ రోజు జగన్ అన్న అరవై ఆరు లక్షలు పెన్షన్ ఇస్తానన్నారు. మీ దగ్గర సెల్ ఉంటే ఇంటర్నెట్ నొక్కండి, వైఎస్ఆర్సిపి పెన్షన్ కానుకని ఉంటుంది, కొట్టండి. అందులో పక్కన నేను జరిపి చూస్తే ఈ రోజు అరవై ఆరు లక్షలు పెన్షన్లకు కానీ పది లక్షలు కూడా ఇవ్వట్ల.
అంతేందుకు బటన్ నొక్కిన మన కాకినాడ జరిగిన బటన్ జిల్లాకి ఒక్క పెన్షన్ రావట్లే. పదిహేను పదహైదు ఆరు లక్షల పెన్షన్లు ఉంటే యాభై ఐదు లక్షల పెన్షన్లు పంచుతుంది. మీకు పది లక్షలు ఏమయ్యాయి? పది లక్షల పెన్షన్లు పర్ మంత్ పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతా ఉంది. ఇది బయటపడింది మొన్న రీసెంట్ గా. ఇది కూడా మీరు మీ ఆన్లైన్ చూడండి, మీ సెల్ అంటే కొట్టి చూడండి, ఎప్పుడో తెలిసిపోతుంది మీకు. చాలా జిల్లాలకి పది పర్సెంట్ నుండి ఇరవై పర్సెంట్ పింఛన్లు రాలా. అరవై అరవై ఆరు లక్షల పింఛన్లు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ ఈ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పింఛన్లు బటన్ నొక్కి,
ఇళ్ల పంపిణీలో కూడా మీతో పాటు పొత్తులైనటువంటి పవన్ కళ్యాణ్ చెప్పున్నారు, ఇళ్ల స్థలాల దాంట్లో కూడా చాలా స్కామ్ జరుగుతుందని, దాన్ని కూడా బయట పెట్టమని చెప్పున్నారు.
అవును ఇవన్నీ స్కామ్లే.
మరి అది ఎంతవరకు బయట పెడతారనేది కూడా ఒక విషయమే కదా.
ఇవన్నీ వీళ్ళు గెలిపిస్తే ఆయన కళ్ళకంటే ఏం చేయలేరు.
ఎస్, ఒక నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు. షాకిర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.